అరుణ పతాకం జై, ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకం జై, జై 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 అరుణ పతాకం జై జై. ఆకాశ మందల ఎగిరడి అరుణ పతాకం జై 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 జై.
సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ వరంగల్ హన్మకొండ జిల్లా రథసారథులు కామ్రేడు రొయ్య రాజు గారు.
AICCTU రాష్ట్ర కార్యదర్శి, రాష్ట్ర అన్న అధ్యక్షుడు. మేడే వర్ధిల్లాలి. కార్మికుల్లారా, ఏకం కండి, ఏకం కండి. ప్రపంచ కార్మికుల్లారా, ప్రపంచ కార్మికుల్లారా, ఎర్ర జెండా జెండా జిందాబాద్. AICCTU, AICCTU, AIC.
ఎగురెగురవే ఎర్ర జెండా, విప్లవాగ్నుల కాంతి మా కనుల నిండా. ఏనాడు ఈ నేల నెగరేసిరో నిన్ను, ఏనాడు ఈ నా ఈ నేల నెగరేసిరో నిన్ను, కంటిలో పాపవలె సాకిరే పేదలు, నెత్తుర్లు చిందించి పెంచిరా విప్లవాగ్నుల కాంతి మా కనుల నిండా. గోదారి లోయలో, గోదారి లోయంత పాకావే జెండా, ఎగురగురవే ఎర్ర జెండా, విప్లవాగ్నుల కాంతి మా కనుల నిండా. వీరుల స్వప్నాల జెండా, మృతులైన వీరుల స్వప్నాల జెండా, పోరాట యోధుల ఆయుధం జెండా, పోరాట ఆయుధ ఆయుధం జై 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 అన్న పతాకం జై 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 పతాకం జై. కత్తులు దూసుకుపోయినా నెత్తుటి ఏరులు బారిన, కత్తులు దూసుకుపోయినా నెత్తుటి ఏరులు బారిన, కత్తులు దూసుకుపోయినా నెత్తుటి ఏరులు బారిన, ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకం జై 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 అరుణ పతాకం జై.
శరణ గారు ఒకసారి లేచి అందరు పరిచయం కావాలి. తెలంగాణ ఉద్యమం బ్రహ్మాండంగా మామిడి వరకు నచ్చేది అప్పుడు. అదేవిధంగా మచ్చ తిరుపతి గారు వైస్ ప్రెసిడెంట్ గారు, అప్పుడు మా గ్రామ కమిటీ అధ్యక్షుడు ఉన్నటువంటి నార్లపురం కట్టి మా మేనమ్మ సాంబయ్య గారు కూడా అందరూ పరిచయం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా అక్కడ సీనియర్ నాయకుడు వీళ్ళందరూ ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఆయన మాత్రం జెండా వదిలిపెట్టడు, అసలే తప్పడు, కొంచెం కూడా నీ తప్పన్నటువంటి వ్యక్తి మా ఐదు సామన్న గారు. దయచేసి కొంచెం.